ఓం నమో వెంకటేశాయ. Chandra Sekhar Tirupati అప్డేట్స్కి స్వాగతం. tirumala tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ముందుగా tirumala tirupati దేవస్థానం వారి అధికారిక వెబ్సైట్ అయినటువంటి srivariseva dot tirumala dot ORG అనే వెబ్సైట్లో నేను మీకు మొబైల్లో చూపిస్తున్నాను. పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ మొదటి update, the online quota of general Srivari Seva for Tirumala and Tirupati for the month of December two thousand twenty four will be released eleven A M. Navaneetha Seva at twelve noon and Parakamani Seva for Tirumala at one P M twenty seven nine two thousand twenty four. అనగా డిసెంబర్ నెలకు సంబంధించినటువంటి జనరల్ శ్రీవారి సేవ స్వచ్ఛంద వాలంటీర్ సేవ అనేది డిసెంబర్ నెల కోట సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీ tirumala మరియు tirupatiకి సంబంధించినటువంటి శ్రీవారి సేవ సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీ ఉదయం పదకొండు గంటలకు శ్రీవారి సేవకులు బుక్ చేసుకోవడానికి srivariseva dot tirumala dot ORG అనే వెబ్సైట్లో మీ యొక్క మొబైల్ నంబరు మరియు పాస్వర్డ్ని ఎంటర్ చేసి క్యాప్చాని ఎంటర్ చేసి లాగిన్ అయ్యి శ్రీవారి సేవను బుక్ చేసుకోగలరు. అలాగే నవనీత సేవ మధ్యాహ్నం పన్నెండు గంటలకండి విడుదలయ్యేది. పరకామణి సేవ మధ్యాహ్నం ఒంటి గంటకు విడుదలవుతుంది. ఎవరైతే డిసెంబర్ నెలలో tirumalaలో కానివ్వండి, tirupatiలో కానివ్వండి శ్రీవారి సేవ tirumala శ్రీవారి దర్శనానికి వచ్చేటువంటి భక్తులకు స్వచ్ఛంద వాలంటీర్ సేవ చేయాలనుకునే వారికి, అనగా శ్రీవారి దర్శనానికి వచ్చేటువంటి భక్తులకు భక్తులను క్యూ లైన్లో పంపించడం, తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో భక్తులకు అన్నప్రసాదాలు వడ్డించడం, వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో దర్శనం కోసం వేచి ఉన్నటువంటి భక్తులకు పాలు, మజ్జిగ, సాంబారన్నం, పెరుగన్నం ఇలా అన్న పలహారాలను అల్పాహారాన్ని భక్తులకు అందించడం, అలాగే tirumala tirupati దేవస్థానానికి సంబంధించినటువంటి పుస్తకముల విక్రయశాలలోను, కొబ్బరికాయల దుకాణంలోను, అగరబత్తి కౌంటర్ల వద్ద వస్తువులను విక్రయించడం, ఇలా చేసేటువంటి సేవ అండి శ్రీవారి సేవ. ఈ సేవకు ఆడవారు లేదా మగవారు ఇద్దరు అర్హులు, ఎవరైనా చేయవచ్చు. పద్దెనిమిది సంవత్సరాల వయసు నుండి అరవై సంవత్సరాల లోపు గల వారు ఈ సేవ చేయడానికి అర్హులండి.
ఈ సేవ చేయడానికి పాల్గొనవచ్చు. ఈ సేవ tirumalaలో చేసేవారు కానివ్వండి, tirupatiలో చేసేవారు కానివ్వండి, tirumala సెలెక్ట్ చేసుకుంటే ఏడు రోజులు సేవ చేయాలండి. tirupatiలో అయితే tirupatiలో కూడా మూడు మూడు లేదా నాలుగు రోజులు tirupatiలో చేయాలి. తర్వాత మూడు రోజులు, చివరి మూడు రోజులు tirumala కొండపైకి చేయాలండి. మొత్తం ఏడు రోజుల సేవ. శ్రీవారి సేవ అనేది ఏడు రోజుల సేవ అండి. కావున భక్తులు శ్రీవారి సేవకులు బుక్ చేసుకోగలరు. ఒకసారి శ్రీవారి సేవ చేసిన వారు మరలా తొంభై రోజుల వరకు శ్రీవారి సేవకు సెలెక్ట్ చేయడానికి అర్హత లేదండి. తొంభై రోజుల తర్వాతనే మరలా బుక్ చేసుకోవాలి. కావున శ్రీవారి సేవకులు గమనించగలరు. ఇక్కడ నేను మొబైల్లో చూపిస్తున్నాను. రేపు ఉదయం సుమారుగా పది గంటల యాభై ఐదు నిమిషాలకు మీ యొక్క srivariseva dot tirumala dot ORG వెబ్సైట్లో మీ యొక్క మొబైల్ నంబరు, పాస్వర్డ్ని ద్వారా క్యాప్చాని ఎంటర్ చేసి లాగిన్ అవ్వగలరు. ఇక్కడ నేను పైన ఉన్నటువంటి త్రీ డాట్స్ని నొక్కితే మొబైల్ కంప్యూటర్ల వలె స్క్రీన్ పెద్దదిగా మారుతుంది.
డెస్క్టాప్ సైట్ ఆన్ చేసుకోవాలి.
మీకు స్పష్టంగా స్క్రీన్ అనేది కంప్యూటర్ల వలె పెద్ద స్క్రీన్ అవుపిస్తుంది. మీకు మొబైల్లో కేవలం వన్ మంత్ కనిపిస్తుంటుంది. అయ్యో విడుదల చేయలేదు, విడుదల చేయలేదు అనుకుంటారు. ఇక్కడ సేవా నేమ్ సెలెక్ట్ దగ్గర శ్రీవారి సేవ సెలెక్ట్ చేసుకోవాలి. ఏరియా ఆఫ్ సర్వీస్ దగ్గర శ్రీవారి సేవ tirumalaలో చేయాలనుకుంటున్నారా? tirumala అంటే కొండపైన, tirupati అనగా కొండ క్రింద అండి. మీరు ఎక్కడ చేయాలనుకుంటే అక్కడ సేవ సెలెక్ట్ చేసుకోవాలి. స్లాట్స్ ఏడు రోజుల స్లాట్. tirumalaలో సేవ చేయాలనుకున్న వారికి ఏడు రోజులు సోమవారాలు, ఏడు రోజులు seven days Mondays, seven days Wednesday release చేస్తారండి. కావున శ్రీవారు సేవకులు గమనించి శ్రీవారి సేవ tirumalaలో ఏడు రోజులు బుధవారం రోజుల్లో విడుదల చేస్తారు. అక్టోబర్లో కానీ నవంబర్లో కానీ డిసెంబర్లో కూడా బుధవారం వచ్చే రోజుల్లో తారీఖుల్లో బుధవారం ఏ తారీఖు అయితే వస్తుందో ఆ తారీఖున మీరు రిపోర్ట్ చేయాలి. సెలెక్ట్ చేసుకొని ఆ తేదీలో రిపోర్ట్ చేయాలి. ఆరో తేదీ నుంచి ఏడు రోజులు సేవ చేయాలి. అలాగే ఇంకోటి చూపిస్తాను. సోమవారం సెవెన్ డేస్ సోమవారం మండే సోమవారాలు ఇట్లా విడుదల చేస్తారు. మండేలో ఏ ఏ తేదీల్లో మీరు సేవ చేయాలనుకుంటారో ఆ తేదీని సెలెక్ట్ చేసి ఆ తేదీ నుంచి ఏడు రోజులు సేవ చేయాలండి. ఫర్ ఎగ్జాంపుల్ నాలుగో తేదీ మీరు నవంబర్లో సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పదో తేదీ వరకు ఏడు రోజులు సేవ చేయాలి. ఏడు రోజుల సేవ అనంతరం మీకు చివరి రోజున దర్శనం కల్పిస్తారు. మూడు వందల రూపాయల దర్శనం ద్వారా మిమ్మల్ని దర్శనానికి అనుమతిస్తారు. టెంపుల్ డ్యూటీ అనేది ఎలక్ట్రానిక్ లక్కీ డిప్ ద్వారా తీస్తారండి. కావున శ్రీవారి సేవలు గమనించగలరు.